వక్ఫ్ సవరణ చట్టం బిల్లు అనే ఒక బిల్లును రూపొందించడం జరిగింది. అది చట్టంగా అమల్లోకి వచ్చింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగంలోని ఆర్టికల్ ఇరవై ఐదు ఇరవై ఆరును తుంగలో తొక్కుతూ ఈరోజు వక్ఫ్ చట్టాన్ని తీసుకోవడం తీసుకురావడం జరిగింది. Article twenty five twenty six ప్రకారం ఎవరైనా వాళ్ళు ముస్లిం కానీ, హిందూస్ కానీ, క్రిస్టియన్ కానీ, జైన్ కానీ, సిక్కులు కానీ ఎవరైనా వారి ధర్మాన్ని రక్షించుకోవచ్చు. వారికి సంబంధించినటువంటి పాఠశాలలను నల ఆధ్యాత్మిక పాఠశాలలను నడిపించు నడిపించుకోవచ్చు. వారి ప్రాపర్టీని రక్షించే హక్కు ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్టికల్ మనకు స్పష్టంగా చెబుతున్నాయి. అయితే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి ఆర్టికల్లను తుంగల తొక్కుతూ ఈరోజు ఈ నల్ల చట్టాన్ని తీసుకురావడం జరిగింది. అమిత్ షా గారు చెబుతున్నారు, నేను ముస్లిం మహిళలకు న్యాయం ఇప్పించాలన్న ఉద్దేశంతో ఈ వక్ఫ్ చట్టాన్ని తీసుకొచ్చానని. గత కొన్ని రోజుల క్రితం బిల్కిస్ బాను కేసులో తీసుకుంటే, హత్రాస్ కేసులో తీసుకుంటే, ఉన్నావ్ కేసులో తీసుకుంటే, ఉత్తరాఖండ్ కేసులో తీసుకుంటే, ఇలా చెప్పుకుంటే పోతే దేశంలోని ప్రతి రాష్ట్రంలో ఎన్నో రేపులు జరిగినాయి. ఏ రోజైతే వక్ఫ్ చట్టము మహిళలకు న్యాయం చేపిస్తానని తీసుకొచ్చారో అదే రోజు ఆ రేపు చేసిన ఖైదులను విడుదల చేసి వారికి పూలమాలలు వేసి సత్కరించి వారిని ఊరేగింపు చేస్తున్నారు. దేశ ప్రజలు ఒక్కసారి ఆలోచన చేయాల్సిన సమయం ఉంది. హిందూ, ముస్లిం, సిక్, ఇసాయిలుగా విడగొట్టే శక్తులను ఈరోజు గమనించవలసిందిగా కోరుతా ఉన్నాము. అదే విధంగా మా ఏదైతే వక్ఫ్ చట్టాన్ని వాళ్ళు అమలుకి తెచ్చారో దాన్ని పూర్తిగా రద్దు చేసే వరకు ముస్లిం సోదరులు, దానితో పాటు దళిత క్రిస్టియన్ సోదరులకు కూడా మాకు అంగీకారము తెలపడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ, టిఆర్ఎస్ పార్టీ, ఆయా పార్టీలు కూడా మాకు సంబంధాలు తెలిపినాయి. పీవైఎల్, పీడిఎస్, వి కమ్యూనిస్ట్ పార్టీలు కూడా వాళ్ళు మాకు సంఘీభావం తెలిపారు. ఈ చట్టం ముస్లింలకు పూర్తిగా నష్టాన్ని చేకూరుస్తుంది కాబట్టి దీన్ని రద్దు చేస్తామని వాళ్ళు అంటున్నారు. మాకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారు కాబట్టి.